Hi friends, welcome to smiley channel. నేను మీ smiley Santoshi. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. టుడే స్పెషల్ వీడియో శ్రావణ మాసం వరలక్ష్మి అమ్మవారి హారతి పాటను పాడి వినిపించబోతున్నానండి. ఇలా ఎన్నో రకాల వరలక్ష్మి అమ్మవారి హారతి పాటలు నేను నా ఛానల్లో పాడి అప్లోడ్ చేసి పెట్టానండి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయండి. ఆలస్యం చేయకుండా పాటలోకి వెళ్ళిపోదామా? సిరులను గూర్చే శ్రీలక్ష్మి పూజకు రారండి, సిరి సంపదలొసగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. కొలిచిన వారికి కన్న తల్లిగా కన్న తల్లిగా, నమ్మిన భక్తుల కల్పవల్లిగా కల్పవల్లిగా, కొలిచిన వారికి కన్న తల్లిగా, నమ్మిన భక్తుల కల్పవల్లిగా, దయతో బ్రోచే కరుణాసాగర్ ఆ దయతో బ్రోచే కరుణాసాగరి పావన పదముల శరణం అనుచు శ్రీలక్ష్మీ పూజకురారండి. సిరి సంపదలొసగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. అష్ట కష్టములు బాపే తల్లి బాపే తల్లి, అష్టైశ్వర్యములొసగే తల్లి లొసగే తల్లి. అష్ట కష్టములు బాపే తల్లి, అష్టైశ్వర్యములొసగే తల్లి, అష్టలక్ష్మిగా అవనిలో వెలిగే ఆ అష్టలక్ష్మిగా అవనిలో వెలిగే విష్ణు మనోహరి కరుణాసాగరి శ్రీలక్ష్మీ పూజకురారండి. సిరి సంపదలు సగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. సౌభాగ్యములను గూర్చే తల్లి సౌభాగ్యలక్ష్మి, ధన కనకాదులను సగే తల్లి శ్రీధనలక్ష్మి. సౌభాగ్యములను గూర్చే తల్లి ధన కనకాదులను సగే తల్లి శ్రీధనలక్ష్మి నోములు నోచి ఆ శ్రీధనలక్ష్మి నోములు నోచే వీడిన వారల బ్రోచే జనని శ్రీలక్ష్మీ పూజకురారండి. సిరి సంపదలొసగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. శ్రీధనలక్ష్మిని కొలచిన ఇంట స్థిరముగా నరును సిరి సంపదలు. శ్రీధనలక్ష్మిని కొలచిన ఇంట స్థిరముగా నరును సిరి సంపదలు. శ్రీధనలక్ష్మిని కొలిచే భాగ్యం ఆ శ్రీధనలక్ష్మిని కొలిచే భాగ్యం ఎన్నో జన్మల నోముల ఫలము. శ్రీలక్ష్మీ పూజకురారండి. సిరి సంపదలొసగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. దారిద్రమును ధ్వంసము చేసి వైభోగములను గూర్చే తల్లి. దారిద్రమును ధ్వంసము చేసి వైభోగములను గూర్చే తల్లి. శ్రీ మహాలక్ష్మి చల్లని దీవెన ఆ శ్రీ మహాలక్ష్మి చల్లని దీవెన ఆశ్రిత కోటికి శుభమగు రక్షణ. శ్రీలక్ష్మీ పూజకురారండి. సిరి సంపదలొసగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. ఆశ్రిత కోటికి అమృతమయము కుబేరలక్ష్మి పావన చరితం. ఆశ్రిత కోటికి అమృతమయము కుబేరలక్ష్మికి పావన చరితం. దయగనవమ్మ వైభోగలక్ష్మి ఆ దయగనవమ్మ వైభోగలక్ష్మి మా సర్వస్వం నీవేనమ్మ. శ్రీలక్ష్మీ పూజకురారండి. సిరి సంపదలొసగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. శ్రీలక్ష్మీ పూజకురారండి. సిరి సంపదలొసగిన ధనలక్ష్మికి సేవలు చేయండి.
ఫ్రెండ్స్, మీకు ఈ పాట నచ్చిందని అనుకుంటున్నానండి. ఇలా నా ఛానల్లో ఎన్నో రకాల అమ్మవారి హారతి పాటలు, పండగల యొక్క కథలు, పుష్య ఆదివారాల వ్రత కథలు, కొత్త కొత్త సంక్రాంతి నోముల యొక్క వీడియోసు, తర్వాత తదియ పండగకి సంబంధించిన వస్త్రం యొక్క వీడియోసు, అమ్మవారి హారతి పాటలు ఇలా ఎన్నో నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. మీకు నచ్చిన వీడియో ఉంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఆ వీడియోని షేర్ చేయండి. Thank you for watching this video. Please subscribe to my smiley channel.